వెల్దుర్తిలో మనం 1వ వార్డు దగ్గర ఉన్నాము. మరి 1వ వార్డు ప్రజలు చెప్పేటువంటి సమస్య ఏంటంటే, మనకు ఇది వంకన ఆనుకొని ఉండడం వలన ఇక్కడ వెళ్ళేటువంటి రస్తా వీళ్ళకి పోయేటువంటి మార్గం లేకపోవడం వల్ల నీళ్లు అనేటివి డ్రైనేజీ నీళ్లు మనకు ఇళ్లలోకి వచ్చి ఇక్కడ మొత్తం బ్యాక్టీరియా ఫామ్ అయి పిల్లలకి డెంగ్యూ మలేరియాతో కొన్ని లక్షల రూపాయలు ఆరోగ్యం అనారోగ్యం అవుతుంది. మేము పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. కీటకాలు వచ్చే అవకాశం ఉంది, పాములు తేళ్లు జర్లు కూడా వస్తున్నాయి, ఇళ్లలోకి వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి వీళ్ళు తెలియజేస్తున్నారు. అన్న, మీ పేరు?
రామచంద్ర.
రామచంద్రుడు, మీకున్న సమస్యలు ఏంది?
ఇక్కడ డ్రైనేజ్ ఉండడం వలన ఈ నీళ్లు ఎక్కువ వర్షం పడినప్పుడు పైకి వచ్చేసి పాములు కానీ తేళ్లు కానీ ఇట్లాంటి విషపూరితమైన పదార్థాలు మొత్తం ఇంటి దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇంటి దగ్గర పిల్లలు ఏం చేస్తారంటే అవి ఏమో బొమ్మలు అని చెప్పేసుకొని దాని దగ్గరికి వెళ్తున్నారు. 2-3 సార్లు మేము చూసి కానీ దానిని చంపడం జరిగింది. ఇది ఒకటి మాకు చాలా ఇబ్బందికరంగా అయిపోయింది.
అన్న కూడా వచ్చి నిన్న పరిష్కారం చేసిపోయినాడు అన్న. దానికి ఏదన్నా చేసి పెడతానని చెప్పినాడు అన్న.
ఓకే, అవునవును. నేను ఇప్పుడు మెయిన్ మనకు కావాల్సింది ఏంది?
వచ్చిపోయినాడు.
మీ పేరేం పేరు? పవన్. మీకు మనకు మెయిన్ కావాల్సింది ఏమి ఇక్కడ?
ఇక్కడ రస్తా కావాలి,
రస్తా కావాలి, ఇక్కడ వెళ్ళడానికి రస్తా కావాలి.
రస్తా కావాలి.
ఈ వీటికి ఏదైనా ప్రహరీ గోడ లాగా కూడా కట్టాలి. నీళ్ళు ఎట్లా లోపలికి వస్తే ఏం మరి?
అదే నీకు ఫుల్ వర్షం పడిందంటే ఇండ్ల దగ్గరికి నీళ్ళు వచ్చేస్తాయి.
గోడలు కూడా కట్టియాలా, ఇట్లా గోడలు కట్టియాలా, ఇంట్లోకి వస్తాయి, వస్తాయి, ఇంట్లోకి వస్తాయి.
ఇండ్లు ఇటు ఎక్కుతే సార్, పైకి ఎక్కితే నీళ్ళు అయితే పక్కన పోతారు, వంక వస్తాయి.
అవునా, నీళ్లు ఎక్కువ వచ్చినా కూడా వంకలో ఏదైనా వర్షాలు పడి నీళ్లు ఎక్కువ వచ్చినా కూడా మరి ఇళ్లలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మమ్మల్ని ఎలాగైనా కాపాడండి అని చెప్పి వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. మరి 1వ వార్డు ప్రజలు ఇక్కడ డ్రైనేజీ సమస్య ఉంది, అలాగే ఈ రోడ్డు సమస్య ఉంది, క్రిమి కీటకాలు వస్తున్నాయి, పాములు తేళ్లు వస్తున్నాయి కాబట్టి వీళ్ళ నుంచి మమ్మల్ని కాపాడండి, మా పిల్లల్ని కాపాడండి, మా
గలీజు.
పిల్లల కోసమన్నా అట్లా అంతే.
కుటుంబాల్ని కాపాడండి అని చెప్పి వీరందరూ వేడుకుంటారు. నీకేం కావాలమ్మా?
ఇదే రోడ్డే కదా సార్, రోడ్డు కావాలి.
రోడ్డు కావాలి.
ఇట్లా గోడ వస్తే కూడా బాగుంటుంది. ఇది మా ఇల్లు, ఇదే మా ఇల్లు.
మాకు ఇంకోటి కూడా అన్న, ఇప్పుడు ఇక్కడ డ్రైనేజ్ కాలువ వచ్చింది కదా, ఈ నీళ్ళు ఏమవుతున్నాయంటే మొత్తం ఈ నిలబడుతున్నాయి.
ఇన్ని నిలబడుతున్న వాసన, దోమలు ఎక్కువ అయిపోయినాయి.
మొత్తం నీళ్ళు దోమలు చాలా మేడం.
మరి ఈ సమస్య మీరు సర్పంచ్ గారి దృష్టికి
చెప్పినాము మొన్న,
సర్పంచ్
తీసుకొచ్చారా?
చెప్పినాము, వచ్చింది ఆయన
చెప్పినా పట్టించుకోవడం లేదన్న.
మరి సర్పంచ్ ఎందుకు పట్టించుకోవడం లేదు?
ఏది పట్టించుకుంటాడన్న, ఒకసారి చేస్తా చేపిస్తా అంటే అట్లా అట్లా చేపిస్తారు, పోతారు అంతే.
మొన్న వచ్చి చేపిస్తలేమన్నాడు. వచ్చి సార్ వస్తా వచ్చినప్పుడు కల్పిస్తా మీకే అంటున్నాడు ఆయన.
దాన్ని పై పైన
పంచాయతీ బోర్డు వాళ్ళకి ఏమన్నారు?
పంచాయతీ బోర్డులో ఆడితేనే ఇంతకుముందు రెండు మాట మేము చేసినాం కదా ఒకసారి అంటారు, అంతే చూసిపోవడమే కానీ దీన్ని అయితే ఏంది పట్టించుకోవడం లేదు,
మేము అది వాళ్ళు రెండు మాటలు చూసిపోయినారు వాళ్ళు చూసిపోతారు కానీ చేస్తలేరు, చూసిపోతున్నారు వాళ్ళు కూడా.
చూడడం తప్ప పని చేయడం లేదన్న, పరిష్కారం అయితే లేదు.
పని చేయడం లేదు. ఇంకా ఆటి వరకు చేసి పెట్టి కాలువ తీస్తారు, ఆ నీళ్ళలో ఇనాగుతాయి, ఇంకా అంతే.
చేపిస్తలేమంటారు, ఇంకా ఏం లే, ఏం చేస్తారు ఇంకా అంతే.
ఆడి వరకు తీస్తారు, మా గేరు కాడికి
ఇంకా అంతే,
ఇంకా ఇక్కడ రారు, ఇక్కడ రారు,
వచ్చే తాళకి ఇంకా పోతారు, మళ్ళీ వస్తాంలే అంటారు.
యా నీళ్ళు ఎక్కడ పోవంటారు ఇవి.
ఇంకా కనీసం ఈ చెట్లన్నా కొట్టేయనంటే కూడా చెట్లు కూడా కొట్టేయరు మాకు.
అవునులేండి, ఒక చెప్పడమే కానీ చేయడం లేదు.
ఏం లేవు, అన్నీ అట్లనే పెట్టినారు అంతా చేయడం.
మాకు వచ్చి మా బాధల్ని వినండి, చూడండి అని చెప్పి ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చేయండి అని చెప్పి 1వ వార్డు ప్రజలందరూ కూడా బలంగా కోరుకుంటున్నారు.
వచ్చిన నాయకులల్లా చూసిపోతారు కానీ ఎవరు చేయడం లేదు.
మనం 1వ వార్డులో ఉన్నాము. మరి 1వ వార్డులో ప్రజలకు ఇప్పుడు ఈ ట్యాప్లు చూస్తే మనం చూస్తున్నాం, ఇక్కడ పని చేయడం లేదు. ఎందుకు పని చేయడం లేదు? ఇక్కడ చుక్క నీరు రావడం లేదు. నీళ్లు తెచ్చుకోవడానికి మేము ఎక్కడ పోవాలని చెప్పి అడుగుతున్నారు. మనం చూస్తే ఇక్కడ బోరు, ఇక్కడ మెయిన్ బోర్ అనేది ఎండిపోవడం అనేది మెయిన్ కారణం. ఈ బోర్లో నీళ్లు రాకపోవడం వల్లే వీళ్ళకి నీటి సమస్య, ఈ ఏరియా మొత్తానికి నీటి సమస్య ఉంది. ఖచ్చితంగా ఈ బోర్ని రిపేర్ చేపించి వీళ్ళకి నీటి సదుపాయం కల్పించండి అని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అమ్మ చెప్పండి అమ్మా, నీళ్లు ఎప్పటి నుంచి రావడం లేదు మీకు? నెల నుంచి మీకు బోర్ పనిచేయడం లేదా?
పని చేయడం లే.
మెయిన్ బోర్ పనిచేయకపోవడం అనేది సమస్యనా?
బోరు సమస్య ఉంది, కుళాయి నీళ్ళు సరిగ్గా రావు మాకి.
మాకు బావి పుంచేది ఉంది.
ఒకటో వార్డుకి
ఈ రస్తా మాకు పాములు రాకుండా ఈ రస్తా ఒకటి కన్నా చెప్పింది మీ పుణ్యం అయితే చూడు.
మాకు అంత గలీజ్ ఉంటాయి.
మెయిన్ ఏంటంటే ఇక్కడ బోరు లో నీళ్లు రాకపోవడం వల్ల ఇక్కడ నీళ్ళ సమస్య ఉంది.
నీళ్ళు ఇబ్బంది సమస్య చాలా ఉంది ఒకటో వార్డుకి.
మాము ఎట్లా మీరు అడిగిన వస్తాం మేము ఇయ్యాల, మేము అడిగిన వస్తాం మీరు ఇయ్యాల చూడు.
4 రోజులకు 5 రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు. ఎట్లా అవి రాకుండా ఇవన్నా వాడుకుంటాం.
వాడుకుంటాం.
అవును.
ఇవి లేవు అవి లేవు.
కుళాయి పన్నులు అయితే 1800 కట్టించుకుంటున్నారు. కనీసం నీళ్ళు కనీసం 2-3
అన్ని కరెక్ట్
1800 ఎత్తు
రోజులకు ఒకసారి వేస్తారా?
ఉన్నప్పుడు అన్ని కరెక్ట్ చేయాల.
కుళాయి పనులు.
కుళాయి పన్ను అయితే 1800 కట్టించుకుంటున్నారు. నీళ్ళు అయితే సరిగ్గా వసతనే రావడం లేదు. నీళ్లు అడిగి మళ్ళీ అడిగితే దానికి నీళ్లు ఎవరు ఇడుస్తున్నాడు కూడా తెలియదు.
దాదాపుగా ఒకటో వార్డుకి రెండో వార్డుకి సంబంధించిన ట్యాంక్ ఇది వచ్చేసి మొత్తం ఇటు నుండి మళ్ళీ పైకి సప్లై లైన్ అది.
పైకి నీళ్లు సప్లై అవి.
ఈ పైపు ఇట్లే చక్క పైకి పోతుంది. పైన అవసరమైతే పైన యూజ్ చేసుకుంటారు, కింద అవసరమైతే కింద యూజ్ చేసుకుంటారు. దాదాపుగా ఒకటో వార్డులో వచ్చేసి 50 కుటుంబాలు, 50 ఇండ్లు వచ్చేసి పైన ఒక 50 ఇండ్లు, రెండుకు సంబంధించి 100 ఇండ్లకి ఉపయోగపడే ట్యాంకు దాదాపుగా నెల అయింది, అసలు వర్క్ చేయడం లేదు. ఆ మోటార్ కాలిపోయింది. ఆ మోటార్లో పంచాయతీ బోర్డులో కంప్లీట్ చేయడం కానీ జరిగింది. వాళ్ళు ఇంతవరకు రావడం లేదు, ఈ ట్యాంకు చేయడం లేదు. ఇది సార్ మా ప్రాబ్లం.
మళ్ళీ వాళ్ళు ఏమంటారు, మంచి కింద వేసుకొని మీరు ఇస్తే మేము చేస్తాం కదా అంటే, మేము ఇస్తే మీరేం చేయాలా?
డబ్బులు అడుగుతున్నారా?
డబ్బులు మంచిగా వేసుకోమంటారు.
ఇంతకు ముందుకు మామైతే ఇంటికి 50 రూపాయలు వేసుకొని ఈ ట్యాబ్లు మొత్తం మేమే తెచ్చుకోవడం జరిగింది.
ఇంత ముందు ఇచ్చినాం సార్, మంచికి 50 వేసుకున్నాం.
వెంకటేష్ వచ్చి ఆయన పంచాయతీ బోర్డులో పనిచేసే మంచి వేసిపోయినాడు. అవి ఓసారి గ్రామం తరపు నుండి కానీ చందాలు అక్కడ వేసుకొని చేపించినాము. మళ్ళీ ఇప్పుడు చెడిపోయింది సార్.
నేను ప్రత్యామ్నాయం మనకు నీళ్లు రావడం లేదు, కనీసం దీనిలో నుంచైనా ఇక్కడ నుంచి తీసుకుందామంటే ఇది బంద్ అయిపోయింది. కాబట్టి ప్రజలు వీళ్ళు ఖచ్చితంగా మాకు నీళ్ళ సదుపాయం కల్పించండి, బోరు కంపల్సరీ వేయించండి, ఈ రోడ్డు వసతి కల్పించాలి, అలాగే పాములు వస్తున్నాయి వీటిని కూడా మనము ఇక్కడ శుభ్రం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు మనకు వెల్దుర్తి 1వ వార్డు ప్రజలు.
రెండో వార్డు.
ఇది పాము. ఇదో చూడు చూడు, రాసిన వాళ్ళు ఇంటి ముందర, రాసిన వాళ్ళు ఇంటి ముందర పాము.
ఇంటికి వస్తుంది, వాని కోసం వస్తుంది అది.
ఏది పాము అది అర్థమవుతలేదే.